హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో తెలంగాణ స్టైల్లో సొరకాయ సర్వపిండిని ఎలా తయారు చేసుకోవాలనో చూపించబోతున్నాను. దీనికి ఇంకో పేరు గ్రీన్ సర్వపిండి అని కూడా అనవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ గిన్నెలోకి 10 నుండి 15 వరకు పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 4 కప్పుల వరిపిండిని వేసుకుంటున్నాను. ఇప్పుడు పిండిలోకి 150 గ్రామ్స్ నువ్వులు వేసుకుంటున్నాను. 100 గ్రాముల పల్లీలను వేయించుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ సొరకాయను సన్నగా గీరుకొని ఇందులో వేసుకుంటున్నాను. ముందుగా రెడీ చేసుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్టుని ఇందులో వేసుకోవాలి. కొద్దిగా కట్ చేసిన ఉల్లాకును వేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ పిండిని బాగా కలిపేసుకోవాలి. ఒకేసారి నీళ్ళు పోసుకోకుండా కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండిని బాగా కలిపేసుకోవాలి. పిండిని ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. పిండి ముద్దని ఇలా రౌండ్ షేప్లో చేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని గిన్నెకి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్న పిండి ముద్దని గిన్నెలోకి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తేసుకున్న తర్వాత 2-3 చిన్నగా హోల్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టేసుకొని 8 నుండి 10 నిమిషాల వరకు వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాము. సర్వపిండి ఇలా కాలితే సరిపోతుంది. మనం పిండిని సన్నగా పెట్టేసుకున్నాం కాబట్టి మరోవైపు కాల్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు పిండిని మందంగా పెట్టుకుంటే మాత్రం రెండు వైపులా కాల్చుకోవాలి. ఇందాక చూపించిన విధంగానే ఇంకో కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని సర్వపిండిని పెట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని 8 నుండి 10 నిమిషాల వరకు మూత పెట్టేసుకోవాలి. మంట మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. ఇలాగనే ఈ పిండి మొత్తాన్ని కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోవాలి. తెలంగాణ స్టైల్లో సోరకాయ సర్వపిండి రెడీ అయిపోయింది. ఇలా చేసి చూడండి, పక్క సర్వపిండి టేస్ట్ని పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.